Hi friends, welcome back to Sri collections అయింది. ఈరోజు వచ్చేసి మీకోసం మంచి కట్ శారీస్ అయితే తీసుకొచ్చాను. చూడండి, ఇవి వచ్చేసి మంచి అన్ని కట్ శారీసేనండి. ఇది వచ్చేసి మంచి బ్లూ కలర్ బార్డర్ వచ్చేసి బిగ్ బార్డర్ వస్తుంది, వీవింగ్ బార్డర్ వస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి బ్లాక్ అండ్ గోల్డెన్ కలర్ కాంబినేషన్తో వస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి రెడ్ కలర్, ఇది కూడా మొత్తం వీవింగ్ వస్తుంది. బార్డర్ వచ్చేసి స్మాల్ బార్డర్ వస్తుంది, బిగ్ బార్డర్ ఉండదు, లెహరియా డిజైన్తో. నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి మస్టర్డ్ ఎల్లో అండి. కింద ఫ్లవర్స్ వస్తాయి, చెమ్కి వర్క్ వస్తుంది కింద బార్డర్ వచ్చేసి. నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి పర్పుల్ కలర్ అండి. ఫ్లవర్స్ వస్తాయి, వైట్ ఫ్లవర్స్ వస్తాయి. చూడండి, గ్యాప్ బార్డర్లో ఇలా ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి big pink and Krishna blue colour కాంబినేషన్తో వస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి ash and navy blue colour. Next one వచ్చేసి మంచి పింక్ కలర్. చూడండి, నెక్స్ట్ వన్ వచ్చి మంచి పింక్ కలర్ లెహరియా డిజైన్ వస్తుంది. ఇవన్నీ ఇప్పుడు మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఫస్ట్ వన్ వచ్చేసి మంచి పింక్ కలర్ అండి. ఇది వచ్చేసి బార్డర్ వచ్చేసి బిగ్ బార్డర్ వస్తుంది. పై వైపు మొత్తం లెహరియా డిజైన్ వస్తుంది. ఇవి ఇంతకుముందు మీకు చూపించానండి నేను, అవి సేల్ అయిపోయాయి, అందుకోసం మళ్ళీ తెప్పించాను సేమ్. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది, పళ్ళు మొత్తం ఇలా ఉంటుంది. దీనికి బ్లౌజ్ కూడా ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసి మంచి పింక్ కలర్ కాంబినేషన్తో ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి only 199 రూపీస్ అండి. only 199 దీని ప్రైస్ వచ్చేసి. నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి ash and blue colour combination వస్తుంది. కింద పైతాన్ని డిజైన్ వస్తుంది, పైన మొత్తం లోటస్ డిజైన్ వస్తుంది. చూడండి, ఆల్ ఓవర్ మొత్తం ఇలా ఉంటుంది. ఆల్ ఓవర్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళు పాటు వచ్చేసి ఇలా ఉంటుంది. మొత్తం ఫ్లవర్స్ వస్తాయి, పైతానీ డిజైన్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి only 199 అండి. దీని ప్రైస్ వచ్చేసి కూడా only 199. దీనికి బ్లౌజ్ కూడా అవైలబుల్గా ఉందండి. మీరు ఏవైనా 3 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఏవైనా 3 తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి బ్లూ అండ్ పింక్ కాంబినేషన్తో ఉంటుంది. లోటస్ వస్తాయి దీంట్లో కూడా, లోటస్ వస్తాయి మొత్తం మంచి ఆవుల డిజైన్ తోటి ఇలా ఉంటుంది. చూడండి, మీకు క్లియర్గా చూపిస్తాను. మొత్తం ఆల్ ఓవర్ అనేది ఇలా ఉంటుంది. మిస్టేక్ అయితే ఏం లేదండి. ఒకవేళ ఉంటే స్మాల్ మిస్టేక్స్ ఉంటాయి, సూక్ష్మ లోపాలు అంటారు చూడండి, అలా ఉంటాయి, మీకు కనిపించవు. చూడండి, ఆల్ ఓవర్ మొత్తం ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు. మీకు దీని ప్రైస్ వచ్చేసి only 199 అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి పర్పుల్ కలర్ అండి. గ్యాప్ బార్డర్ వస్తుంది. పళ్ళు వచ్చేసి దీని షార్ట్ పళ్ళు వస్తుంది. పళ్ళు వచ్చేసి షార్ట్ పళ్ళు, పర్పుల్ కలర్ కాంబినేషన్ ఇలా ఉంటుంది.
గ్యాప్ బార్డర్ వస్తుంది. ఇది కొంచెం ప్రింట్ తోటి వస్తుంది. పైన ఫ్లవర్స్ వస్తాయి. దీని ప్రైస్ వచ్చేసి only 180 రూపీస్ అండి. దీని ప్రైస్ వచ్చేసి only 180. చూడండి, ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి మస్టర్డ్ ఎల్లో, కింద చెమ్కి వర్క్ వస్తుంది. మొత్తం చెమ్కి థ్రెడ్ వస్తుంది. పై వైపు వచ్చేసి బార్డర్ వచ్చేసి ఫ్లవర్స్. ఇది వచ్చేసి పళ్ళు అండి, పళ్ళు పాటు. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది, టెంపుల్ డిజైన్తో ఉంటుంది. కింద బార్డర్ వచ్చేసి దాని ప్రైస్ వచ్చేసి only 199 అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ తోటి ఉంటుంది. కింద బార్డర్ మొత్తం వీవింగ్ వస్తుంది. ఇందులో బ్లౌజ్ ఉండదండి. దీని ప్రైస్ వచ్చేసి only 149 rupees అండి. దీని ప్రైస్ వచ్చేసి only 149. చూడండి, బార్డర్ కింద బార్డర్ వచ్చేసి మంచి వీవింగ్ వస్తుంది మొత్తం. పైన కొంచెం కాటన్ టైప్ ఉంటుందండి, కాటన్ మిక్స్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ నెంబర్ కామెంట్ చేయండి. మీకు గివ్ అవే అనేది ఉంటుంది. మీకోసం చాలా కొత్త స్టాక్ అనేది ఇంకా వెరైటీ న్యూ మోడల్ అనేది తీసుకొస్తాను. మీకు తక్కువ ప్రైస్లోనే సేల్ చేస్తున్నాను మీకోసం.